శ్రీ గణేశాయ నమః. ఓ సర్వాధార మయూరేశ్వర సర్వసాక్షి గౌరీకుమార అచింత్య లంబోదర శ్రీ గణపతి పాహిమాం. నీవు సకల గణాలకు అధీశ్వరుడవు, అందుకే నిన్ను గణపతి అని అంటారు. మంగళరూప ఫాలచంద్ర, నీవు సకల శాస్త్ర సారానివి. శ్రీశారద వాగ్విలాసిని, నీవు శబ్దాలను సృష్టించిన దేవతవు. నీ వలననే జగత్తు వ్యవహరించబడుచున్నది. నీ శక్తి అగాధం. నీవు గ్రంథకర్తల దేవతవు, సకల ప్రదేశాలకు భూషణానివి. ఓ జగదంబ, నీకు నమస్కారం. ఓ పూర్ణబ్రహ్మ, సజ్జన ప్రియ, సగుణస్వరూప, పండరీనాథ, పరమదయామయ, దయాసాగర, నరహరి, నీవు అందరినీ నడిపించే సూత్రధారివి. జగమంతటా నీవే వ్యాపించి ఉన్నావు. శాస్త్రాలన్నీ నీ స్వరూపాన్నే వర్ణిస్తున్నాయి. ఓ చక్రపాణి, పుస్తక పండితులకు, శబ్దనాదంలో మునిగిన మూర్ఖులకు నీవు అందవు. సత్పురుషులు మాత్రమే నిన్ను తెలుసుకొనుందురు. నీకు సాదర సాష్టాంగ నమస్కారాలు. ఓ పంచవక్త శంకర, నరరుండ మాలాధర, నీలకంఠ, దిగంబర, ఓంకార రూప, పశుపతి, నీ నామమహిమ అపారం. నీ నామజపం చేసిన వారికి దారిద్ర్యం వెంటనే పారిపోతుంది. నీ చరణాలకు వందనం చేసి నేను ఈ స్తోత్రాన్ని రాస్తున్నాను. దీన్ని సంపూర్ణంగా వ్రాసేలాగా సహాయం చెయ్యి. ఇందిరా కులదేవుడు అత్రిసుతుడైన దత్తాత్రేయునికి నమస్కారము. తుకారామాది సకల సత్పురుషులకు భావికులకు వందనాలు. జయ జయ సాయినాథ, పతిత పావన, కృపాసింధు, నీ చరణాలపై నా శరణు ఉంచుతున్నాను. నాకు అభయాన్ని అనుగ్రహించు. నీవే విష్ణుమూర్తివి, మదనాంతకుడైన ఉమామహేశ్వరుడవు, సుఖధామమైన పరబ్రహ్మవు నీవే. మానవ దేహాన్ని ధరించి జ్ఞానాకాశంలో భాస్కరుడవై వెలసిన దేవదేవుడు నీవు. దయాసాగరుడవైన నీవు భవరోగానికి ఔషధానివి, దీనులకు హీనులకు చింతామణివి, భక్తులను పవిత్రం చేయు గంగానదివి నీవు. మాయా ప్రపంచంలో మునిగిపోతున్న వారిని తీరానికి చేర్చు నావవు కూడా నీవే. భయభీతులకు అభయాన్ని ప్రసాదించు ఆశ్రయానివి నీవు. సృష్టికి మూలకారుండవు నీవు. దయామయ, నీవు నిర్మల చైతన్యం. ఈ సృష్టి విలాసమంతా నీవే. నీవు పరబ్రహ్మ స్వరూపం. అజ్ఞానం వలన కలుగు జనన మరణాలు నిన్నంటవు. నీరు ఒక ప్రదేశంలో ప్రకటనమైతే ఆ నీరు అక్కడే పుట్టినట్టు అర్థం కాదు. ఆ నీరు ఆది నుండి అక్కడ సంపూర్ణంగా ఉండి లోపల నుండి పైకి ఉబికి వచ్చింది. ఒక పల్లపు ప్రదేశంలో నీరు ఊరితే దానిని బావి అంటారు. నీరు లేకపోతే అదొక గుంట మాత్రమే. నీరు ఊరుట లేదా ఎండి మాయమైపోట నీటి స్వభావం కాదు. నీరు పల్లానికి మహత్వాన్నివ్వదు. పల్లానికి నీటి కంటే ఎక్కువ గర్వం. అందువలన నీరు ఎండిపోయినప్పుడు అది దీనావస్థను పొందుతుంది. మానవ శరీర పల్లమైతే అందులోని చైతన్యం నిర్మలమైన నీరు. ఎన్ని ఉన్నా వానిలోని నీరు ఒక్కటే. ఓ దయాఘన, ఆదిలేని నీవు అజ్ఞానాన్ని అంతం చేయటానికి వజ్రంలా కఠోరుడు కావాలి. ఇంతవరకు ఎన్నో పల్లాలు ఏర్పడ్డాయి. ముందు ముందు ఇంకా ఎన్నో ఏర్పడతాయి. వాటి గుర్తింపు కొరకు ప్రత్యేక పల్లానికి ప్రత్యేక నామము. కానీ చైతన్యానికి నీవు నేను అను భేదం లేదు. ద్వైత్వం లేనిదే చైతన్యం లేదు. కనుక జగమంతటా వ్యాపించిన చైతన్యానివి.
నీవు నేను అని వేరుగా చూడలేం. మేఘాలలోని నీరంతా ఒకటే. భూమిపైన పడగానే ఆ నీటికి అనేక నామాలు. గోదావరిలో పడిన నీటిని గోదావరి అని అంటారు. బావిలో పడిన నీటికి నదీ జలానికున్నంత గౌరవం లేదు. సత్పురుషులు గోదావరి నది సమానమైన వారు. మేము వాపి కూప తాటాకముల వంటి వారము. మీరు పవిత్రులు. అందువలన మేము కృతార్థులను చేసుకున్నటకు చేతులు జోడించుకుని మీ శరణుజొచ్చినాము. నీరు ఎక్కడిదైనా ఒక్కటే అయినా పాత్రతను బట్టి గోదావరిలో నీరు పవిత్రం. మేఘగర్భంలో నీరు కురిసినప్పుడు భూభాగంలో ఏ మార్పు చెందదు. అయినా శాస్త్రజ్ఞులు ఆ భూభాగాన్ని గోదావరి అన్నారు. ఇతర ప్రదేశాల్లో కురిసిన నీరు ఆయా ఇతర భూములను అనుసరించి ఉప్పగాను చప్పగాను మురికిగాను మారతాయి. అట్లే గురువర్యులు వద్ద షడ్వికారాల కల్మషం ఉండదు. అటువంటి పవిత్రమూర్తికే సత్పురుషుడు అని నామధేయం. ఆత్మవలే అన్ని జీవులలోనూ మీ యోగ్యత శ్రేష్టం. జగత్ సృష్టి మొదలు గోదావరి పుట్టి పుష్కలమైన నీరుతో పారుతుంది. పూర్తిగా ఇంతవరకు ఎండిపోలేదు. శ్రీరాముడు గోదావరి తీరానికి వచ్చినప్పుడు ఉన్న నీరు ఇప్పటి వరకు అక్కడే ఉండదు, సాగరంలో కలుస్తుంది. ఆ ప్రదేశం మాత్రం అక్కడ మిగిలింది. ఇంతవరకు ఆ స్థలానికి ఆ నీటికి పవిత్రత నిలిచి ఉంది. ప్రతి సంవత్సరం ఆ ప్రదేశంలో పాత నీరు పోయి కొత్త నీరు వస్తుంది. ఇది సృష్టి ధర్మం. సత్పురుషులు గోదావరిలా పారే నీరైతే ఆ నీటిపై లేచే అలలు మహాత్ములు. పవిత్ర గోదావరి వల్లే ప్రతి సెకండ్లోనూ సనకసనందన, సనత్కుమార, నారద, తుంబుర, ధ్రువ, ప్రహ్లాద, బలి, శబరి, హనుమాన్, అంగద, విదుర, గోపగోపికా మొదలగు వారు ప్రవాహంగా వచ్చారు. వారినందరినీ వర్ణించ నేను సమర్థుణ్ణి కాను. ఈ శకంలో గోమతీ సమీపాన సాయినాథుని స్వరూపంలో మీరు వచ్చారు. మీ దివ్య చరణారవిందములకు నా వందనములు. మహాప్రభు, నా దుర్గుణములను చూడవద్దు. నేను హీనుణ్ణి, దీనుణ్ణి, అజ్ఞానిని, పాపులలో శ్రేష్ఠుణ్ణి అయిన నన్ను ఉపేక్షించవద్దు. పరుసువేది ఇనుములోని దోషాలను చూడదు. ఊరిలోని కాల్వలను గోదావరి బహిష్కరించదు. నా సకల మాలిన్యాలను మీ కృపా కటాక్షణాలతో వారించి వెయ్యండి. ఇది ఏ ఈ దాసుని వినతి. మీరు పరుసుబేది అయితే నేను లోహాన్ని. పరుసుబేది సాంగత్యంలో ఇనుము బంగారం కాకపోతే ఆ దోషం పరుసుబేదిదని అంటారు. అట్లే మీ సన్నిధిలో నాలోని పాపాలు పోకపోతే లోపం మీదంటారు. బాలురు ఎప్పుడూ అల్లరి చేస్తున్నా తల్లికి కోపం రాదు. అట్లే కన్నతల్లిలా నన్ను కనికరించండి. ఓ సద్గురు సాయినాథ, భవసాగరాన్ని దాటించే నౌకవు నిశ్చయంగా నీవే. కామితార్థములిచ్చే కల్పతరువు కామధేనువు నీవు. జ్ఞానాకాశంలో జ్ఞానభాస్కరుడు నీవు. సద్గుణాలకు నిధివి, స్వర్గానికి సోపానానివి నీవే. ఓ పరమపావన పుణ్యమూర్తి, శాంతి నిలయ, చిత్స్వరూప, పరిపూర్ణ, భేదరహిత, జ్ఞానసింధు, విజ్ఞానమూర్తి, క్షమాశాంతుల నిలయమా, సర్వోత్తమ, ఆనందధామ, భక్తజనాశ్రయ, నన్ను కాపాడు, అనుగ్రహించు.
నీవు సద్గురు మశ్చింద్రువి. మహాత్మా జలంధర్, నివృత్తి, జ్ఞానేశ్వర్, కబీర్, శేఖనాథ్ కూడా నీవే. చోళ, సావతమాళ్ళి, సమర్థ రామదాసువు నీవే. తుకారాం నీవే, సఖారాం నీవే, మాణిక్య ప్రభువు నీవే. సాయినాథ, నీ అవతారం అగమ్యగోచరం. నీ జాతి మతాలు ఎవరికీ తెలియవు. బ్రాహ్మణుడవని ఒకరు, యవనుడవని మరొకరు అంటారు. శ్రీకృష్ణుని వలె నీవు ఎన్నో లీలలు చూపించినావు. శ్రీకృష్ణ పరమాత్మను ప్రజలు పలు రకాలుగా పేర్కొన్నారు. సుకుమార సుందర బాలుడవని యశోదంటే మహాకాలుడవని కంసుడు అన్నాడు. ప్రేమమయుడని ఉద్ధవుడంటే జ్ఞానశ్రేష్ఠుడు అని అర్జునుడన్నాడు. ఈ విధంగా వారి వారి మనోభావాలను అనుసరించి భావిస్తారు. నీ నివాసమైన మసీదును, మసీదులోని నీ పద్ధతులను చూచి యవనుడవని అనుకున్నారు. నిత్యం అగ్నిదేవతను ఆరాధించే నిన్ను మేము నిశ్చయంగా హిందువుడనే తలుస్తాము. ఈ భేదాలు వ్యావహారికులకు, తార్కికులకు, జిజ్ఞాసులకు, భావికులకు ఇవేమీ కల్పించవు. జాతి మత భేదాలకు అతీతమైన పరబ్రహ్మ స్థితి నీది. అందరి గురువు ఆదికారణుడు నీవు. హిందూ ముసలమాన్ల భేదభావాలను ఐక్యం చేయాలని మసీదులోని అగ్నిదేవతను ఆరాధించు ధునిని ఏర్పాటు చేసి భక్తులకు నీ లీలా విలాసాన్ని చూపినావు. కులమతాలకు అతీతమైన సాక్షాత్ సద్వస్తువు నీవు. తర్క వితర్కాలకు నీ ముందు నిలబడజాలవు. అటువంటప్పుడు నా మాటలు నీ ఎదుట ఉండగలవా? అయినా నిన్ను చూసి మౌనంగా ఉండలేను. నీ అనుగ్రహంతో నా శక్తానుసారము వ్యావహారిక శబ్దాలతో నిన్ను స్తుతిస్తాను. సత్పురుషులు దేవతల కంటే గొప్పవారు. కారణం వారిలో మాది మీది అను భేదభావం ఉండదు. రావణుడు, హిరణ్యకశిపుడు దేవతలను ధిక్కరించడం వల్ల చంపబడ్డారు. సత్పురుషుల చరిత్రలో ఇటువంటివి లేవు. గోపీచంద్రుడు జలంధర్ని పెంటకుప్పలో పాతిపెట్టాడు. అయినా మహాత్మునికి ఏ విషాదము అంట కలుగలేదు. పైగా జారుని ఉద్ధరించి చిరంజీవిగా మార్చాడు. ఇటువంటి సత్పురుషుల మహిమ ఎంతను వర్ణించను? సత్పురుషులు సూర్యుని వంటి వారు. వారి కృపాప్రకాశం అపారం. వారు చంద్రుని వలె చల్లని వారు. వారి కృప వెన్నెల వలె సుఖాన్ని కలగజేస్తుంది. వారు కస్తూరి వంటి వారు. వారి కృప కస్తూరి పరిమళ సమానం. వారు చెరుకురసం వంటి వారు. ఆ రసమాధుర్యం వారి కృప. వారు దుష్టులనందును శిష్టులనందును సమదృష్టిని కలిగి ఉంటారు. పాపుల పట్ల వారికి ప్రీతి ఎక్కువ. నిర్మల గోదావరి నదీ జలాల్లో జీవులు తమ కామ క్రోధ అషడ్వర్గాలను వస్త్రాలను శుభ్రం చేసుకుంటారు. అదేవిధంగా సర్వ పాపాలను ప్రక్షాళనం చేయగల మీ పాదపద్మ దర్శనం పవిత్ర గోదావరి నదీ స్నాన సమానం. ఈ మాయా ప్రపంచంలో మాటిమాటికి మేము మలినమైపోతున్నాము. అందువలన మాకు సత్పురుషుల సందర్శనం అవసరం. గోదావరి నది నీటిలో శుభ్రపరచడానికి మలిన వస్త్రాలు తెస్తారు. వాటి మురికి తొలగించకపోతే గోదావరి గొప్పతనం ఉంటుందా? అట్లే తాపత్రయాలతో తపించిపోతున్నాను. వారికి నీవు చల్లని నీడి ఇచ్చు వృక్షానివి.
ఓ కరుణామయ గురుదేవ, మమ్ము ఆవేదనల నుండి కాపాడు. నీ చల్లని దయ లోకోత్తరమైనది. చెట్టు కింద కూర్చున్నా ఎండవేడిపోయి చల్లని నీడ దొరకకపోతే ఆ చెట్టును నీళ్ళనిచ్చి చెట్టుని ఎవరంటారు? నీ అనుగ్రహం లేందే ఈ ప్రపంచంలో ఏదీ సరిగ్గా జరగదు. ధర్మ సంస్థాపనకు శ్రీకృష్ణుడు అర్జున్ని సఖునుగా చేసుకున్నాడు. సుగ్రీవుని దయ వల్ల విభీషణుడు రాముని అనుగ్రహం సంపాదించాడు. సత్పురుషుల వల్లనే భగవంతుని ఆరాధన వేదశాస్త్రాలు వర్ణించలేని పరబ్రహ్మని సగుణ స్వరూపంలో భూమిపై అవతరించుట వలన పరబ్రహ్మ యొక్క ప్రాముఖ్యం తగ్గింది. దామాజీ వైకుంఠపతియగు రుక్మిణి వల్లభుని మహారుని చేశాడు. చోఖమేళ భగవంతునితో గేదెల శవాలను మోయించాడు. సచ్చిదానంద ప్రభువు కంటే సత్పురుషులు గొప్పవారు. వారి అపార మహిమ తెలుసుకుని జగజ్జీవనుడు నీళ్లు సక్కుబాయికి మోశాడు. ఓ సద్గురు సాయినాథ, షిరిడి గ్రామ నివాస, ఇంకా వెయ్యి మాటలెందుకు? నీవే మాకు తల్లివి తండ్రివి. నీ నీలలను ఎవ్వరూ తెలుసుకొనలేరు. మూడులు జడులు అయిన జీవులను ఉద్ధరించుటకే నీవు షిరిడీ వచ్చావు. ప్రమిదలలో నీరు పోసి దీపాలను వెలిగించావు. గుడ్డ పేలికలతో ఒక చెక్క పలకను పైకి వేళ్లాడగట్టి దానిపై పరుండి భక్తులకు నీ యోగ సామర్థ్యాన్ని చాటినావు. అనేకులకు పుత్ర సంతానాన్ని అనుగ్రహించావు. ఊది ప్రసాదంతో ఎందరెందరికో రోగాలు పోగొట్టావు. ఐహిక శారీరక కష్టాలను తొలగించడం నీ అశక్యం కాదు. గజరాజుకు చీమ బరువా? ఓ గురుదేవా, నీ పాదములు నాకు ప్రణతులు. దీనులను అనుగ్రహించు. నీవు వైద్యులకు వైద్యుడువు, రాజులకు రాజువి, కుబేరులకు కుబేరుడివి. నీకంటే శ్రేష్ఠులెవరూ లేరు. దేవతలను పూజించుటకు యోగ్యమైన పదార్థాలు లేవు. సూర్యునింట దీపావళి ఏ వస్తువులతో జరుపుకుంటారు? అగ్నిని దహించడానికి వేరే ఏ అగ్ని తాగలము? సముద్రుని దాహం తీర్చడానికి భూమిలోని నీరు సరిపోతుందా? ఓ సాయి సమర్థ గురుదేవా, పూజకు ఉపయోగపడు వస్తువులన్నీ నీ అంశాలే. అనుభవ జ్ఞానం లేకుండా పరమాత్మతత్వం గురించి ఊరికినే పదజాలంతో వర్ణించడం నిరర్థకం. వ్యావహారికంగా నీ పూజ చేయుటకైనా నేను సమర్థుణ్ణి కాను. మనసులోని అన్నీ సంకల్పించుకొని నిన్ను పూజిస్తాను. దయతో నా పూజ స్వీకరించు. ప్రేమాశ్రులతో నీకు పాదాభిషేకం చేసి సద్భక్తి అని చందనంతో తిలకం దిద్దుతాను. శబ్దాలంకారాలతో నీకు కఫ్నీ కప్పుతాను. ప్రేమ పుష్పాల మాల నీ మెడలో అలంకరిస్తాను. దుర్గుణాలను ధూపంగా కాలుస్తాను. నీ పవిత్ర స్పర్శతో దుర్గుణాలు కాలిపోయి సద్గుణాల సువాసనలు వెదజల్లుతాయి. ధూపం ఎక్కడ వేసినా ఆ ధూపద్రవ్యాల అగ్ని తాకగానే వాటి సువాసనలు వెదజల్లుతాయి. అట్లే గంగలోని మురికి నీరు తొలగిపోగానే నీరు పవిత్రమైనట్టు మనసులోని మాలిన్యం కాలిపోగానే మనసు నిర్మలమవుతుంది. గురువర్య, వైరాగ్య ప్రభలు వెదజల్లేలా మాయామోహాల దీపాన్ని వెలిగిస్తాను. నీ ఆసనానికి నిష్ఠ అనే సింహాసనాన్ని అమర్చినాను. దానిపై విరాజమానుడవై భక్తి నివేదనను ఆరగించి దాని రసాన్ని నాకు ప్రసాదించు. నేను నీ బాలుణ్ణి. నీ పాదాలపై నాకు అధికారం ఉంది. నా మనసునకు నిన్ను దక్షిణగా సమర్పించుకుంటున్నాను. దానివల్ల కర్తృత్వ భావం నశించిపోతుంది. ఇంకా ప్రార్థనాపూర్వకంగా శ్రీకృష్ణుడు. బుధులు దాన్ని గౌరవించారు. అట్లే దురాచారి అయిన నేను నీ శరణజొచ్చాను. ఐహిక సుఖాన్నిచ్చు వస్తువులొద్దకు నన్ను చేరనీయకు. సముద్ర నీటిని తీయని నీటిగా మార్చే శక్తి సామర్థ్యం నీకున్నది. అందువలన ఈ దాసగణుని కోరికను మన్నించు. నా దోషాలన్నిటినీ క్షమించు. సిద్ధులకు రాజువైన నీవే నాకు ఆధారానివి. తల్లి ఒడిలోని బిడ్డకు నిర్భయం సహజం కదా. మహాప్రభు, ఈ స్తోత్రాన్ని శ్రద్ధాభక్తులతో చదువు వారి కోరికలు తీర్చు. సంవత్సరం లోపల వారి త్రితాపాలను తొలగించు. ఈ స్తోత్రాన్ని నిత్యం శుద్ధిగా భక్తిగా పఠించాలి. ఇది వీలు కాకపోతే ప్రతి గురువారమైనా సద్గురుమూర్తిని మనసులో ధ్యానించి పఠించాలి. ఇది అశక్యమైతే ప్రతి ఏకాదశి రోజు పఠించి దాని మహిమను కనుగొనగలరు. ఈ స్తోత్రం నిత్యం పఠించు వారికి ఐహిక కోరికలు గురుదేవులు తీర్చి వారికి ఉత్తమ గతిని ప్రసాదించును. దీనిని నిత్యం పారాయణ చేసి మందబుద్ధులు బుద్ధిమంతులవుతారు, దరిద్రులు ధనవంతులవుతారు, సంతానహీనులు సంతానాన్ని పొందుతారు, రోగులు ఆరోగ్యవంతులవుతారు, చింతలు భయాలు పోయి గౌరవ మర్యాదలు పెరుగుతాయి, పరబ్రహ్మను కూడా తెలుసుకుంటారు. కనుక తర్క వితర్కాలు మాని ఇందు దృఢ విశ్వాసం ఉంచండి. షిరిడీ క్షేత్ర యాత్రానికి పోయి బాబా పాదాలపై శిరస్సు నుంచి ప్రార్థించండి. బాబా భక్త కామ కల్పద్రుమం, అనాథనాథుడు. వారి ప్రేరణ వల్లనే నేను ఈ స్తోత్రాన్ని వ్రాయటం. లేకపోతే పామరుడైన నేను ఎట్లా వ్రాయగలను? తొమ్మిది తొమ్మిది పంతొమ్మిది వందల పద్దెనిమిది సంవత్సరంలో భాద్రపద శుద్ధ చతుర్థి అంటే వినాయక చవితి సోమవారం నాడు పవిత్ర నర్మదా తీరాన శ్రీ మహేశ్వర క్షేత్రంలో శ్రీ సాయినాథ స్తవనమంజరి రచన పూర్తి చేసి పన్నెండు తొమ్మిది పంతొమ్మిది వందల పద్దెనిమిది గురువారం రోజున ద్వారకామాయిలో సుఖాసీనుడై కూర్చొని ఉన్న బాబా ఎదుట దీనిని గానం చేసి అంకితమివ్వడమైనది. సాయిబాబాయే నా మనసులో ప్రవేశించి ప్రతి శబ్దాన్ని లిఖింపచేశారు. నేను దామోదరుని శిష్యుణ్ణి, సాధు సజ్జనులకు కింకరుణ్ణి, దాసగణుణ్ణి. స్వస్తి శ్రీ సాయినాథ స్తవనమంజరి భవసారగ తారకం కావాలని అత్యంత భక్తిగా విన్నవించుకుంటున్నాను. పాండురంగా సాయినాథ శ్రీహరి హరార్పణమస్తు. శుభం భవతు. పుండలీక వరద హరి విఠల్. సీతాకాంత స్మరణ. జై జయ రామ్. నమః పార్వతీపతియే. హర హర మహాదేవ. శ్రీ సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. శ్రీ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.